హాయ్ అందరికీ నమస్తే, welcome to VN cars. ఈ రోజు మీ ముందుకైతే మారుతి సుజుకి బలోనో అయితే తీసుకొచ్చానండి. ఇది మోడల్ వచ్చేసి 2018 డెల్టా వేరియంట్ అండి. ఫ్యూల్ వచ్చేటప్పటికి డీజిల్ అండి. ఇది బండి వచ్చేసి మనకి దీని మీద ఉన్న రీడింగ్ అయితే 42,500 ఉందండి. అది ఒరిజినల్ కాదు. ఒరిజినల్ రీడింగ్ వచ్చేటప్పటికి ఇది 72,000 ఉందండి. షోరూమ్ ట్రాక్ మనం చెక్ చేయడం జరిగింది. కావాలంటే నేను షోరూమ్ ట్రాక్ కూడా మీకు కావాలంటే చూపిస్తాను. ఇది బండి వచ్చేసి డీజిల్ వేరియంట్ అండి. ఇంజిన్ సైడ్ అయితే ఎటువంటి కంప్లైంట్ లేదండి. అలాగే ఏ డోర్లు కానీ ఎక్కడ ఏం చేంజ్ అవ్వలేదు. మీకు మొత్తం బాడీ కానీ శాస్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. అన్ని చెక్ చేసి మనం అక్కడ కలకత్తాలో అయితే తీసుకుంటాం. బండి విధంగా చూసుకుంటున్నట్లయితే మనం ఆల్రెడీ వెస్ట్ బెంగాల్ నుంచి కార్ వేసుకుని వచ్చామండి. డైరెక్ట్గా మనం ఈ కార్ అయితే వేసుకుని వచ్చాం వెస్ట్ బెంగాల్ నుంచి. ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ ఏసీ కానీ లేకపోతే సస్పెన్షన్ కానీ ఇంజిన్ సైడ్ నాయిస్ కానీ ఎటువంటిది ఏమీ లేదు. బండి విషయంలో అంతా చాలా బాగుందండి. ఒకసారి మనకి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటో చూపిస్తాను. ఇది మనకి ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి 2025 రెండో నెల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉందండి. టైర్లు వచ్చేటప్పటికి 90% అయితే 4 టైర్లు ఉన్నాయి. అలాగే మనకి ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి 2025 రెండో నెల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉందండి. టైర్లు వచ్చేటప్పటికి 4 కూడా మనకి 90% అయితే టైర్లు ఉన్నాయి. అలాగే మనకి బండికి టచింగ్స్ అయినాయండి. పెయింట్ అక్కడ వెస్ట్ బెంగాల్లో ప్రతి బండికి కూడా మనకి గీతలు పడతాయి కాబట్టి ట్రాఫిక్లో కంపల్సరీ వాళ్ళు టచింగ్స్ అయితే చేయించారు. బండి సేల్ చేసే ముందు వాళ్ళు టచింగ్స్ చేయించారు. నేనైతే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తున్నాను, ఒరిజినల్ పెయింట్ అయితే కాదు, టచింగ్స్ అయితే అయినాయి మొత్తం. దాన్ని బట్టి మీరు చూసుకోవాలి. బండి విషయంలో ఇంజిన్ సైడ్ అయితే చాలా బాగుందండి. బ్లూ కలర్, అలాగే మనకి డీజిల్ వేరియంట్ అండి. అది మాన్యువల్ గేరు. అలాగే మనకి ఇన్సూరెన్స్ ఉంది. అలాగే టైర్లు బాగున్నాయి. మీకు ఎటువంటి సస్పెన్షన్ సైడ్ అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. బండి రేట్ వచ్చేటప్పుడు మనం 5,20,000 చెప్తున్నాం అండి. మీకు విత్ ఎన్ఓసి కూడా మేమే ప్రొవైడ్ చేస్తాం. మీకు ఏ స్టేట్ వాళ్ళైనా తీసుకోవచ్చు. మీరు ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎక్కడ వాళ్ళైనా సరే మీరు తీసుకోవచ్చండి. మనం ఎన్ఓసి అయితే మీ పేరు మీద ఇస్తాం. అక్కడ మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అలాగే మీ స్టేట్లో కూడా మీరు ట్యాక్స్ కూడా పే చేసుకోవాలండి. ప్లస్ మీకు ట్యాక్స్ అండ్ మనం చెప్పే రేటు రెండు కంపేర్ చేసుకుని మనం ఎంత తీసుకోవచ్చు మీరు చూసుకుని బండి అయితే తీసుకోవచ్చండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి బండి చూసుకుని రేటు మాట్లాడుకుని అయితే తీసుకోవచ్చు. లేదంటే మీరు ఎవరినైనా మెకానిక్ని కానీ ఎవరినైనా తీసుకొచ్చి మొత్తం టోటల్గా చూపించుకుని కూడా మీకు ట్రైల్ వేసుకుని అన్నీ చూసుకున్న తర్వాత మీరు తీసుకోవచ్చండి. మాకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. నేను ఎందుకంటే బండి ప్రతి ఒక్కరు తెలియని వాళ్ళు కూడా వస్తున్నారు మన దగ్గరికి. నేను అందుకనే ప్రతిసారి ఎవరినైనా తీసుకొచ్చి మీరు చూపించుకుని తీసుకోండి అని చెప్తాను. ఎందుకంటే బండి అమ్మే వాళ్ళు ఏం చెప్పినా సరే మీకంటూ ఒక భరోసా ఎవరన్నా చెప్పిన వాళ్ళు ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను అన్ని కూడా మీకు ప్రతిసారి మెకానికల్ తీసుకురండి. లేదంటే మీకు బాగా తెలుసున్న వాళ్ళు, కార్ల కోసం తెలుసున్న వాళ్ళు ఎవరినైనా తీసుకొచ్చి తీసుకోండి అని చెప్తాను. సో బండి విషయంలో చాలా బాగుందండి. ఎందుకంటే వెస్ట్ బెంగాల్ నుంచి మనం వేసుకొచ్చాం. బండి చూసినట్లయితే చాలా బాగుందండి. బండి సైడ్ అంతా కూడా నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. గ్లాసులు కానీ డోర్లు కానీ ఒరిజినల్ ఉన్నాయా లేదా, లేకపోతే మీకు డోర్లు విధంగా ఎక్కడన్నా రెస్ట్ ఏమన్నా పట్టిందా, లేకపోతే ఇంజిన్ సైడ్ ఎలా ఉంది, టోటల్గా ఫుల్లో దీంట్లో మాత్రం ఫుల్గా చూపిస్తాను. మీరు ఒకసారి బండి పూర్తిగా మీరు వీడియో చూసి ఆ తర్వాత మన దగ్గరకు వచ్చి తీసుకొచ్చండి. ఒకసారి ఇంటీరియర్ విధంగా ఎలా ఉంది ఏంటని చెప్తాను. మళ్ళీ చెప్తున్నాను, రేటు చాలా మంది చెప్పట్లేదు అంటున్నారంటే వీడియో పూర్తిగా చూడకుండా మీరు మధ్య మధ్యలో మీకు కట్ చేసి చూస్తే నాకు రేట్ అంత చెప్పినా పూర్తిగా తెలియదండి. సో తెలిసి తెలియకుండా మనకి కామెంట్లో మీరు రేటు చెప్పలేదు అనుకుంటే నేను ఇంకేం చేయలేను. సో మీరు చూసుకోండి, పూర్తిగా చూస్తేనే మనకి కార్ ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ మీరు చూసుకునే తీసుకోవాలండి. అంతేగాని ఏదో మనకి కార్ ఉంది కదా అని రెండు ముక్కలు చూసి తర్వాత మళ్ళీ ఫోన్ చేసి నేను డీటెయిల్స్ అడిగే కన్నా టోటల్గా మీరు వీడియో చూసి నచ్చితే మీరు చేయొచ్చు, లేదంటే లేదు అంతా వదిలేయచ్చండి. సో దాన్ని బట్టి మీరు చూసుకుని దాన్ని బట్టి తీసుకోవచ్చండి. ఒకవేళ మన ఛానల్లో ప్రతిదీ కూడా ఫాలో అవుతే నేను పెట్టి ప్రతి ఒక్క వీడియో వస్తుందండి మీకు. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి VN Cars అని ఉంటుంది, లేకపోతే మీకు ఇన్స్టాగ్రామ్ వచ్చేసి VN Cars Yanam అని ఉంటుంది, ఫేస్బుక్లో కూడా వీరబాబు నాయుడు అని ఉంటుందండి. ఒకసారి మీరు ఏ ఛానల్లో మీరు ఫాలో అయినా సరే నేను ప్రతి ఒక్క వీడియో మీకు ఫస్ట్ మీకు వస్తుంది, చూసి అయితే నాకు అయితే చేయించండి. ఎందుకంటే అప్డేట్స్ ఇవ్వడానికి మాకు కొద్దిగా కార్లు వచ్చిన వెంటనే మనకి వెంటనే రావడం, వాళ్ళకి నచ్చిన కార్లు అయితే తీసుకోవడం అయిపోతుంది. సో నాకు అప్డేట్ ఇవ్వలేదండి, బండి అయిపోయిన తర్వాత పెడుతున్నారని చెప్పి చాలా మంది ఫీల్ అవుతున్నారు. సో అలా కాకుండా మన ఛానల్ అనేది ఫాలో అవుతున్నారంటే నేను ప్రతిదీ మీకు వెంటనే వస్తూ ఉంటుంది నోటిఫికేషన్, చూసి వెంటనే మనకి కాల్ చేయొచ్చండి. సో అందుకని నేను ఒకసారి మనకి ఇంటీరియర్ ఎలా ఉంది ఏంటనేది అయితే చూపిస్తాను ఒకసారి ఇప్పుడు. అలాగే ఒకసారి మీకు కారు మొత్తం చుట్టూ చూపిస్తానండి. ఫస్ట్ మీరు కారు చుట్టూ చూడొచ్చు. సో లైట్గా టచింగ్స్ అయినవి తప్ప బండి చాలా బాగుందండి. బండి ఇంజిన్ సైడ్ అయితే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు బ్యాక్ సైడ్ లైట్ చూపిస్తున్నాను చూడండి, రైట్ సైడ్ లైట్ అయితే మాత్రం ఇంకా చిన్నది డ్యామేజ్ ఉంది. మొత్తం అన్ని వర్కింగ్లోనే ఉన్నాయి, కాకపోతే మనకి చిన్నది డ్యామేజ్ అయింది లైట్ ఒకటి. మీకు ఉన్నది చూపిస్తాను నేను ప్రతిదీ కూడానే. సో లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉందండి. సో బండి అయితే మాత్రం చూడడానికి బాగుంటుంది. టచింగ్స్ అయితే మనకు ఒక్కటే మైనస్, అంతకు మించి ఏం లేదు. ఇది డీజిల్, మనకి డీజిల్ బండి. ఇది కార్ అయితే మాత్రం బాగుందండి అంతే కూడాని. మీకు బెలూన్ ఏమన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి చూసుకుని అయితే తీసుకోవచ్చు. ఒకసారి లోపల చూసినట్లయితే మనకి దీంట్లో power windows, power steering, 2 air bags, auto climate AC system, అలాగే steering control screws, gear system వచ్చేసరికి మాన్యువల్ అన్నీ చూడొచ్చండి దీంట్లో మనం. అలాగే మనకు ఫస్ట్ రీడింగ్ అయితే చూసేయండి ఒకసారి. దీంట్లో చూడండి 42,557 కిలోమీటర్లు ఉంది. ఒరిజినల్ రీడింగ్ వచ్చేటప్పటికి 72,000 అండి, showroom track. So auto climate AC system వస్తుంది దీంట్లో. అలాగే కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఒక్క నిమిషం ఇది అడ్డు వస్తుంది మీకు. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. అలాగే మనకి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది దీంట్లో. ఇంటీరియర్ విధంగా చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ అన్ని కూడా బాగున్నాయండి. మీరు మళ్ళీ ఏం చేయ అవసరం అయితే ఏమీ లేదు, అంతా కూడా బాగున్నాయి. సీట్ కవర్స్ అన్ని కూడా బాగున్నాయి. సో లోపల మొత్తం చూడొచ్చు. బండి అయితే నీట్గా వాడారు. ఓన్లీ గీతల వల్ల ఏంటంటే గీతలు పడ్డ వల్ల బయట మాత్రం మనకి పెయింట్ టచింగ్స్ అయితే అయినాయి. అలాగే బ్యాక్ సైడ్ సీట్ కూడా చూద్దాం ఒకసారి మీకు. లోపల మ్యాటీస్ ఉన్నాయి, సీట్ కవర్స్ కూడా బాగున్నాయి. సో చూసారు కదండి, power windows, power steering, central locking అన్ని కూడా వస్తాయి మనకి. టైర్లు కూడా దీనికి ఎల్ల వీల్స్ రావండి, ఓన్లీ వీల్ క్యాప్స్ వస్తాయి. ఈ సైడ్ వీల్ క్యాప్ లేదు. టైర్లు వచ్చేటప్పటికి మనకి 90% వరకు టైర్లు ఉన్నాయి. నాలుగు కూడా యాజ్ it is లాగే ఉన్నాయండి. ఎక్కువ టైర్లు అయితే ఉన్నాయి నాలుగు కూడా. సో అలాగే మనకు ఒకసారి డోర్లు కూడా మీకు చూపిస్తాను, ఏమన్నా మారినాయా లేకపోతే ఏంటన్నది అన్ని కూడా చూపిస్తాను ఒకసారి. సో ఫస్ట్ డోర్ చూసేద్దామండి. రైట్లో మీకు ఫ్రంట్ డోర్ ఇది. సో కింద నుంచి కూడా చూడొచ్చు మీకు అంతా కూడా. మ్యాక్సిమం మీకు రెస్ట్ అయితే ఎక్కడా లేదు. డోర్లు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయండి, ఎక్కడ మారలేదు, చేంజ్ అయితే అవ్వలేదు. సో మీకు బ్రాండ్ నేమ్ కూడా చూడొచ్చు, సుజుకి నేమ్ గ్లాస్తో కూడా చూపిస్తున్నాను.
సో డోర్ చూసారు కదా, అలాగే మనకి ఒకసారి బీడింగ్ కూడా చూపించేస్తాను. సో చూసారు కదండి, కంపెనీ మాన్యువల్ మనకి కనిపిస్తున్నాయి. సో ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. అలాగే మనం బ్యాక్ సైడ్ డోర్ కూడా చూపిస్తాను. సో సెంటర్ కూడా చూడొచ్చు. మనకి అది ఏదైనా యాక్సిడెంట్ అయితే మాత్రం మనకి ఎంత అలా కవర్ చేసినా కానీ మనకి తెలిసిపోద్దండి. మీకు అది చెప్పే ఈజీగా తెలిసిపోద్ది. మనకి మేనేజ్ చేసి అంత తెలియకపోతే మీరు చూడకపోవచ్చు. నేనైతే అన్నీ చూసుకుని తీసుకుంటాను, ఎందుకంటే ఫస్ట్ నేను కొంటాను అక్కడ, తర్వాత మీకైతే సేల్ చేస్తాను. సో నేను కొనే ముందే మనకి అక్కడ అన్నీ చూసుకోకుండా కొనేసి మళ్ళీ మీకు అమ్మడం అన్నది అటువంటిది ఏం జరగదు. అన్నీ చూసుకుని మనం తీసుకోవడం జరుగుతుందండి. అలాగే డోర్ కూడా కింద నుంచి చూడొచ్చు మీరు. చూస్తారు కదా, ఎక్కడ మనకు మారలేదు డోర్స్, ఒరిజినల్ డోర్స్ రెండు కూడా. అలాగే మనకి లెఫ్ట్ సైడ్ కూడా మీకు డోర్లు చూపించేస్తాను ఒకసారి. అలాగే లెఫ్ట్లో మనకి ఫ్రంట్ డోర్ అండి ఇది. సో ఫస్ట్ కింద బాటం ఇది కింద చూడొచ్చు మీరు, ఎక్కడ చూడొచ్చు అండి, ఇక్కడ రస్ట్ అయితే ఏమీ లేదు. అలాగే డోర్ ఒరిజినల్ డోరు. అలాగే మనకి గ్లాస్ కానీ ఫ్రంట్ గ్లాస్తో సహా ఎక్కడ చేంజ్ అయితే అవ్వలేదు. మీకు బ్రాండ్ నేమ్ చూసుకోవచ్చు. చూసారు కదండి, ఇది ఎక్కడ రెస్ట్ లేదు. అలాగే మనకి ఇది కూడా మీరు బ్రాండ్ నేమ్ చూడొచ్చు, చూపిస్తాను మీకు. ఫిలిం వేయడం వల్ల మీకు క్లారిటీ కనిపించట్లేదు, ఇది చూడొచ్చు. గ్లాసులు కూడా మీకు ఏం మారలేదు. అలాగే బ్యాక్ సైడ్ డోర్ కూడా చూడొచ్చు మీరంతా కూడా. ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి అంతా కూడా. ఎక్కడ లోపల గత్తరగా వాడడం, లేకపోతే డాష్ బోర్డు మీద గీతలు పడడం అటువంటిది ఏం లేదు, చాలా నీట్గా వాడారు. మళ్ళీ ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంది. సో పైన అయితే ఈ విధంగా ఉందండి. బ్యాక్ సైడ్ లుక్ వచ్చేటప్పటికి మీకు ఈ విధంగా కనిపిస్తుంది. సో మీకు లైట్ డ్యామేజ్ అని చెప్పాను కదా, ఇది ఒకటేనండి. సో ఈ లైట్ ఒకటి వేయించుకుంటే సరిపోతుంది, అంత మించి ఏం కాదు. లైట్ అయితే బాగానే ఉంది, అంతా కూడా వర్కింగ్ అంతా ఓకే, కాకపోతే మనకి అది ఇరిగిపోయింది అంతే. సో బ్యాక్ సైడ్ వైపర్ కూడా వస్తుంది మనకి. డిక్కీ కూడా మనకి ఎక్కడ ఎటువంటిది యాక్సిడెంట్లు అవ్వడం, దాన్ని సొట్టలు తీసి మేనేజ్ చేయడం అటువంటిది ఏం లేదు. టచింగ్స్ అన్నది మీకు చెప్పాను కదా, ఓన్లీ మనకి గీతలు పడ్డం వల్ల టచింగ్ చేశారు తప్ప అంత మించి వేరేం లేదు. బాడీ సైడ్ ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్లు అయితే ఏం లేవు.
అలాగే ఒకసారి డిక్కీలో కూడా చూపించేస్తాను. స్పేర్ వీల్ క్యాప్స్ ఉన్నాయి ఎంత దీంట్లో. సో అక్కడ కూడా మనకి రెస్ట్ అన్నది ఏం లేదు, అంతా చూసుకుని తీసుకున్నామండి. స్టెఫిన్ టైర్ కూడా మనకు 20% అలా ఉంటుంది అంతే. సో బండి మనకి బ్యాక్ సైడ్ మీకు లోపల చూసినట్లయితే ఈ విధంగా కనిపిస్తుంది. సో చూసారు కదా, ఇప్పుడైతే మనం ఒకసారి ఇంజిన్ కూడా మీకు ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తాను, ఎలా ఉంది ఏంటన్నది దాన్ని బట్టి ఒకసారి మాట్లాడదాం. ఒకసారి ఇంజిన్ కూడా చూడండి, మొత్తం చూపిస్తాను టోటల్గా మీకు అయితే మాత్రం. సో కంపల్సరీ నేను ఇవన్నీ చూసుకుంటాను, ఎందుకంటే బాడీ సైడ్ ఏమన్నా మనకి ఫ్రంట్ యాక్సిడెంట్లు అయినా ఏమన్నా మారినా వెల్డింగ్లు చేసినా ఇవన్నీ కూడా ప్రతిదీ చూసుకునే తీసుకుంటానండి నేను. పెయింట్ అన్నది మనకి కామన్ అండి, ఇంకా మన చేతిలో తగిన వాళ్ళ చేతిలో తగిన కంపల్సరీ పెయింట్ టచింగ్స్ అన్నది ఇంకా కామన్. ఎటు వచ్చినా మనకి ఇంజిన్ సైడ్ కానీ బాడీ సైడ్ కానీ ఏమన్నా వెల్డింగ్స్ కానీ లేకపోతే పార్ట్లు మారడం కానీ చూసుకుంటే దాన్ని బట్టి మనం కొద్దిగా వెనకడికి వేయాలి తప్ప పెయింట్ వల్ల అయితే పెద్ద ఇబ్బంది ఉండదు. చూస్తారు కదా, ఎక్కడ ఎటువంటి అయితే రీప్లేస్ అవ్వలేదు. ఇంజిన్ సైడ్ కూడా మీకు చూడొచ్చండి. నేను ప్రత్యేకంగా దీన్ని క్లీన్ చేస్తే మనం అంతా కూడా ఒక ఆయిల్ వాష్ చేస్తే మొత్తం టోటల్ నీట్గా వచ్చేస్తుంది. మనం అలా మేనేజ్ చేసేది ఏమి ఉండదు. యాజ్ మనకు వచ్చిన బళ్ళు కొన్ని బళ్ళు వాళ్ళే చేసి ఉంచేస్తారు, అందువల్ల కొంచెం నీట్గా మనకు కనిపిస్తాయి. కొన్ని అయితే వాళ్ళు చేయించకపోయినా మనం ఇక్కడికి వచ్చి చేయించడం అటువంటిది ఏమి ఉండదు. జస్ట్ మనం కారు పైన కడగడం తప్ప మనం ఇంకా మేనేజ్ చేసేది ఏమి ఉండదండి. యాజ్ it is మీకు తెచ్చిన బండి ఎలా ఉందో అలాగే చూపించేస్తున్నాను అంతా కూడా. టైమింగ్స్ అని చూసేటప్పుడు కూడా మనకి ఎక్కడ మనకి బోల్ట్ సైడ్ ఇప్పడం కానీ అటువంటిది ఏం లేదు, ఎందుకంటే రీడింగ్ ఎక్కువ తిరిగితే కంపల్సరీ అది మారిపోతాయి అన్నమాట. సో ఇంజిన్ సైడ్ ఏ విధంగా ఉందో ఒకసారి మీకు స్టార్ట్ చేసి సౌండ్ ఎలా ఉందో చూపిస్తాను, అది కూడా ఒకసారి చూసేయండి. ఒకసారి ఇంజిన్ సౌండ్ అయితే కొద్దిగా గమనించండి. రెడీ అమ్మా? సో ఇంజిన్ సౌండ్ అయితే చూడండి, చాలా మనకి నీట్గా ఉంటుంది. నాయిస్ కానీ గత్తర సౌండ్స్ కానీ ఏమీ ఉండదు అసలు. సో సౌండ్ చూసారు కదా, నేను అందుకని సైలెంట్గా ఉన్నాను, మీరు ఒకసారి వింటారని. అలాగే మనకి ఆయిల్ గేజ్ నుంచి ఏమన్నా మనకి ఆయిల్ ఏమైనా ఎత్తుతుందేమో చూద్దాం. డీజిల్ బండి అయితే కంపల్సరీ మనం చూసుకోవాలి. సో అది కూడా చూపిస్తాను, ఒకసారి ఎక్సలేటర్ ఇచ్చి చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఒకసారి ఎక్సలేటర్.
ఓకే, ఆపే. సో మీకు ఇంజిన్ ఆయిల్ అయితే కంపల్సరీ మనం మార్చుకోవాలండి. ఎందుకంటే మనం వెస్ట్ బెంగాల్ నుంచి తెచ్చిన బండి కంపల్సరీ మనం ఫస్ట్ మన ఇంజిన్ ఆయిల్ చేంజింగ్ అన్ని కామన్గా మనకి సర్వీసింగ్ చేంజ్ చేసుకుంటే మంచిది. ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకుని తర్వాత మనం వాడుకోవడం వల్ల బెస్ట్ అన్నమాట. చూసారు కదండి, మీకు బలెనో కార్ ఎలా ఉంది ఏంటనేది అయితే టోటల్గా మీకు చూపించడం జరిగింది. మీరు టోటల్గా మీరు ఇంట్రెస్ట్ పెట్టి చూస్తే మనకి క్లారిటీగా మీకు అర్థమైపోతుంది. సో మ్యాక్సిమం మనకి వీడియోలో టోటల్గా మీకు కారు కోసం తెలిసేలాగానే చూపిస్తాను నేను. సో మీరు ఎక్కడైనా గమనించవచ్చు, ఎవరు కూడా మీకు ఇంతలా అయితే చూపించరండి. ఎందుకంటే మనకి కారు ఉందని చెప్తారు, లేకపోతే ఇంజిన్ సైడ్ బాగుందని వాళ్ళు చెప్పడమే తప్ప మీకు డైరెక్ట్గా మీకు లైవ్లో చూపించేది అయితే ఏముండదు. సో మన దగ్గర అలా ఉండదు, ఎందుకంటే మన దగ్గరకి చాలా దూరం నుంచి వస్తున్నారు. కడప, కర్నూలు, అలాగే మనకి హైదరాబాదు, కేరళ చాలా మంది రావడం జరుగుతుంది. ఏదైనా పని మీద వచ్చినా కంపల్సరీ మన దగ్గరకు వచ్చి ఒకసారి చూసి వెళ్తున్నారు. సో చాలా మందికి thank you so much అండి. ఎందుకంటే మన దగ్గర కొన్నా కొనకపోయినా ఒకసారి చూడడానికి వస్తున్నారు మన కోసం. సో VN Cars ఒకసారి ఎలా ఉందో ఒకసారి కనిపించి వెళ్దాం అని చెప్పేసి చాలా మంది రావడం జరుగుతుంది. సో అలా కర్నూలు నుంచి ఒక అన్న కూడా మనం ఫోన్ చేశాడు, కొన్ని ఐడియాలు కూడా ఇచ్చారు. అన్న మీరు ఎలా చెప్పండి ఎలా చెప్పండి అని కూడా చెప్పారు. సో నా అన్న పేరు అయితే గుర్తులేదు నాకు. సో కంపల్సరీ చెప్పమన్నారు కర్నూలు నుంచి ఆయన. సో అలాగే అన్న కంపల్సరీ నేను అది కూడా చూపిస్తున్నాను. ఆయన చెప్పింది ఏంటంటే వాళ్ళకి కింద మనకి బాడీ చాస్ కానీ లేకపోతే బాడీ సైడ్ కానీ ఏమన్నా మారినాయో లేదో కూడా కొద్దిగా మీరు చెప్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది అన్న కూడా. సో నేను అది కూడా చెప్తున్నాను మీకు. ఇది కూడా మీకు శాస్ సంబంధించిన విషయంలో కానీ మేము చెక్ చేసుకుంటాం. సో ఎటువంటి ప్రాబ్లం ఏముండదండి. శాస్ మారిపోవడం లేకపోతే మీకు బాడీ విధంగా ఏదైనా డోర్లు మారిపోయినా సరే మీకు ఒరిజినల్ కాదన్నది ముందు చెప్పేస్తూ ఉంటాను. సో ఎందుకంటే నేను క్లారిటీగా అన్ని చూపిస్తాను అందుకనే. సో మన వీడియో చూస్తూ ఉండొచ్చు, మీకు యూట్యూబ్లో కొద్దిగా లెంత్ ఎక్కువ అవుతుంటుంది, ఎందుకంటే మనకి క్లారిటీగా ఉండాలి మీకు. సో నేను చూపించింది ఎలా ఉందో మీరు వచ్చి చూసుకున్న తర్వాత కారు కూడా అదే విధంగా ఉందనుకోండి, సో రేపు పొద్దున్న ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో నేను ఈ వీడియో మీకు వీడియోలో మంచి నీట్గా కనిపిస్తుంది కారు. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత కలర్ వేరేగా ఉండడం లేకపోతే మనకి చేంజ్ అయిపోవడం ఉంటే చాలా ఫీల్ అవుతారు. ఎందుకంటే మన మీద నమ్మకంతో చాలా దూరం నుంచి అయితే రావడం జరుగుతుంది. సో అందుకనే మనకి లెంత్ ఎక్కువైనా సరే మీకు ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ అన్ని చూపిస్తున్నాను. సో అందుకనే మీరు ఒకవేళ లెంత్ ఎక్కువ అవుతుందని అయితే ఏమనుకోవద్దు. ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ కారు ప్రత్యేకంగా చూస్తూ ఉంటారు, దీనికోసం ఎలా ఉంది ఏమన్నా గమనిందాం అని చెప్పేసి పూర్తిగా చూసుకుంటూ ఉంటారు. సో మనకి ఏం పెట్టారు అని చూసే వాళ్ళకి అంటే స్కిప్ చేస్తారు. సో రేట్ ఇదా, ఈ రేట్లో ఉందా అని చెప్పేసి మనం అక్కడి నుంచి మీరు వదిలేసిన ఇబ్బంది లేదు. సో దానివల్ల ఏంటంటే నేను పూర్తిగా చూపిస్తున్నాను అనమాట. సో ఇదే కాకుండా మన దగ్గర వేరే కార్స్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. సో ఈ కార్ రేట్ వచ్చేటప్పటికి మళ్ళీ చెప్తున్నాను నేను, ఇది 2018 అండి, 18 మోడల్, 72,000 ఒరిజినల్ రీడింగ్ తిరిగింది, ఫస్ట్ ఓనర్ బండి, డీజిల్ కారు, టైర్లు వచ్చేటప్పటికి 90% ఉన్నాయి, ఇన్సూరెన్స్ 2025 రెండో నెల వరకు ఉంది. దీని రేట్ వచ్చేటప్పటికి 5,20,000 చెప్తున్నామండి.
అది ఫైనల్ కాదు, మీరు వచ్చి చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చు. ఇది మారుతి సుజుకి బలోనో డెల్టా వేరియంట్ అండి, అంటే మిడిల్ వేరియంట్లో వస్తుంది మనకి. బండి మాస్ ఇంజిన్ సైడ్ మాత్రం చాలా బాగుంటుంది, ఇబ్బంది అయితే ఏం లేదు మీకు. ఎవరైనా ట్రావెల్ తిప్పుకునే వాళ్ళకి కానీ లేకపోతే ట్రావెల్ కూడా తిప్పుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి బండి. ఎందుకంటే మైలేజ్ మాకు 23 కన్ఫర్మ్గా వస్తుంది, దాంట్లో ఇబ్బంది అయితే ఏం లేదు. బండి మాత్రం చాలా బాగుంది. మన అడ్రస్ వచ్చేటప్పటికి తూర్పుగోదావరి జిల్లా యానం గోపాల్ నగర్లో మన ఆఫీస్ ఉందండి. మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి VN cars Yanam అని కొడితే మీకు లొకేషన్ చూపిస్తుంది. లేదంటే మీకు ట్రైన్లో కానీ లేకపోతే మనకి వేరేగా రావాలనుకుంటే బస్సులో కానీ రావాలనుకుంటే మనకి మా కాకినాడలో మీకు ట్రైన్ ఫెసిలిటీ అయితే మనకి కాకినాడ, సామర్లకోట రెండు ఉంటాయండి. అది మీకు బస్సు అయితే కనుక మీరు కాకినాడ, రామచంద్రపురం, రాజమండ్రి, అమలాపురం ఈ దగ్గరలోకి ఎక్కడికి వచ్చినా మనకి మన ఈ దగ్గరలో అయితే మీరు ఫోన్ చేస్తే నేను అన్నది మీకు లొకేషన్ పెట్టడం, లేదంటే మీకు మీ దగ్గరలోకి వస్తే మేము రిసీవ్ చేసుకోవడం ఏదో ఒకటి చేస్తాం. సో దాన్ని బట్టి అయితే మీరు రావచ్చండి. అలాగే మన దగ్గర ఇంకా కారు కోసం మనకు టోటల్గా చూపించాను. నెక్స్ట్ మన దగ్గర ఉన్న కార్లు అయితే చెప్తానండి. మహీంద్రా థార్ ఉందండి మన దగ్గర. ఇది 2016 మోడల్ CRDE. అది మోడల్ వచ్చేసరికి 2016, 65,000 రీడింగ్ తిరిగింది. బండి సెకండ్ ఓనర్ బండి. ఇది PY04 registration. మీరు ఎక్కడ వాళ్ళైనా తీసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. బండి వచ్చేసి మనకి 7,50,000 కస్టమర్ చెప్తున్నారు, మీరు చూసుకుని మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Volkswagen Vento. మీకు బ్యాక్ సైడ్ గోల్డ్ కలర్ కనిపిస్తుంది. సో నేను ఎందుకంటే నేను వీడియోలో కూడా ఆల్రెడీ పెట్టడం జరిగింది, మీకు ప్రతిదీ మళ్ళీ వీడియోలో ఎంత అయిపోతుందని జస్ట్ చెప్పేస్తున్నాను అంతే. Volkswagen Vento comfort line petrol 1.6 అండి. అది 2016 మోడల్లో రేట్ వచ్చేటప్పటికి 4,80,000 చెప్తున్నా, 80,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, స్టెఫ్ని కూడా ఇంకా యూస్ చేయలేదండి. బండి మాత్రం చాలా బాగుంది. పెట్రోల్ వేరియంట్ చాలా మంది అడుగుతున్నారు వెంటోలు. సో చాలా బాగుందండి బండి. ఇష్టం ఉంటే ఒకసారి చూసుకుని మనం రేటు మాట్లాడుకోవచ్చు, అది ఫైనల్ కూడా కాదు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి MG Hector plus ఉందండి. 2023 ఎండింగ్లో తీసారు, 24 రిజిస్ట్రేషన్. సార్ప్ ప్రో diesel వేరియంట్ బండి, 7 సీటరు బండి చాలా బాగుందండి. ఎక్కడ మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే చిన్నది కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. వాళ్ళు ఏంటంటే వేరే సైట్ ఏదో దానివల్ల వాళ్ళు తీసేయడం జరుగుతుంది. 4 నెలలు అయిందండి మనకి. జూన్ 1 అంటే మనకి ఆల్రెడీ 5వ నెల పూర్తయిపోయింది. ఈ మనకి ఇప్పుడు ఇది 2వ తారీఖు అండి, ఈ రోజు ఎంత డేటు, ఫస్ట్ తారీఖు. ఈ రోజుకి మనకి 5 మంత్స్ పూర్తయిందండి బండి వచ్చి. అలాగే వాళ్ళు 5 వాయిదాలు కూడా కట్టారు వాళ్ళు. అది మొత్తం టోటల్గా వాళ్ళకి 80 వాయిదాలు పెట్టుకున్నారండి. వాయిదా వచ్చేసి 30,000, 5 వాయిదాలు అయితే కట్టారు. ఆయన కంటిన్యూషన్ అయితే కాకుండా మనకి క్యాష్కి అయితే 24,50 చెప్తున్నారండి. మనం బండి చూసుకుని అయితే రేటు మాట్లాడుకోవచ్చు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే సార్ చూసుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి i20 మనకి మ్యాగ్నా ఒకటి ఉందండి. 2016 మోడల్లో 43,000 తిరిగింది, పెట్రోల్ బండి అండి. అది వచ్చేసి PY04 registration చేయించిస్తారు, ఎందుకంటే యానం ఎన్ఓసి వచ్చేసింది. అది 4,50,000 చెప్తున్నాం అండి. ఒక 5,000 10,000 అటు ఇటు ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఒకసారి చూసుకోవచ్చు. బండి అయితే మాత్రం రెడ్ కలర్, అది మీకు ఇటు సైడ్ కనిపిస్తుంది. సో బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా రెడ్ కలర్, అదే అండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Fortuner ఉందండి. 2009 ఎండింగ్, 10 రిజిస్ట్రేషన్. అది వచ్చేసి 3.0 D4D, అంటే మనకి 4 వీల్ రన్నింగ్. అది బండి వచ్చేటప్పటికి 2009 ఎండింగ్లో తీశారు, 10 రిజిస్ట్రేషన్. నెంబర్ కూడా ఏపీ రిజిస్ట్రేషన్ అండి, ఫ్యాన్సీ నెంబరు. అలాగే మనకి రేట్ వచ్చేటప్పటికి 7.50 చెప్తున్నారు. 1,55,000 అయితే రీడింగ్ తిరిగింది. అది ఒరిజినల్ కాదన్నది మనం చెక్ చేయించలేదు. సిల్వర్ కలర్ బండి అండి. టైర్లు వచ్చేటప్పటికి మనకు ఒక 70-80% అయితే టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది, ఇన్సూరెన్స్ మీరే పే చేసుకోవాలి. బండి వచ్చేసి 750 చెప్తున్నాం అండి. బండి చూసుకుని రేట్ మాట్లాడుకోవచ్చు. ప్రజెంట్ మన దగ్గర ఉన్న కార్స్ ఇవేనండి. ఒకవేళ ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి చూసుకున్నాను, రేట్లు అన్నది అయితే ఫైనల్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఫైనల్ అయితే ఏం కాదు. నేను ప్రతిదీ అందుకే పది పది చెప్తున్నాను. రేట్లు ఎక్కువన్నా తక్కువ అన్నా సరే మీరు వచ్చి చూసుకుని, మీరు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉండి మనకి అడిగింది వేరండి. అదే ఫోన్ చేసి అన్న బండి ఉందా, ఎంతకి ఇస్తారు, ఫైనల్ ఏంటన్నది అది వేరు. ఎందుకంటే మనం రేట్లు ఫైనల్ చెప్పింది వేరు, డైరెక్ట్గా మనం వచ్చి చూసుకున్న తర్వాత మనం మాట్లాడింది వేరండి. ఎందుకంటే ఫోన్లో అడిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు కొంటారని లేదు, ఇక్కడికి వచ్చి చూసుకునలేను కొనరని లేదు. దాన్ని బట్టి మీరు చూసుకుని మనం రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. ప్రజెంట్ ఈ కార్స్ ఉన్నా మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే నేను బెస్ట్ రేట్లో అయితే ఇస్తాను. నేను ఒకసారి వచ్చి చూసుకుని అయితే కార్లు తీసుకొచ్చండి. సో మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Thank you so much.